నెల్లూరు నగరంలోని నలభై తొమ్మిది, యాభైవ డివిజన్లలోని ఈద్గామిట్ట, మెట్లరేవు, బొమ్మ కేశవుల సందు తదితర ప్రాంతాలలో నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ శనివారం అధికారులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయా డివిజన్ల పరిధిలోని సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకుని వెంటనే పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మాట్లాడుతూ నలభై తొమ్మిది, యాభైవ డివిజన్లలో పర్యటించి ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్ పనులు, చేయాల్సిన పనులు ఉన్నాయో పరిశీలించామన్నారు. ప్రతి డివిజన్లో రోజూ పర్యటిస్తూ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తూ పనులు ప్రారంభిస్తున్నామని తెలిపారు. ఎన్నికల తర్వాత కనిపించకుండా పోయిన వారిని ప్రజలు నమ్మొద్దని చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Vandavasi Rajeshwari, Gunji Jayalakshmi, A P agro development corporation director Konidela Sudheer, Y C P నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయని చూసుకుంటూ శానిటేషన్ కానీ ఏ రకంగా ఇబ్బందులు ఉండకుండా అన్నీ కూడా పూర్తి చేసే ఏ విధంగా రోజు ప్రతి వార్డులో పర్యటన చేసుకుంటూ శంకుస్థాపనలు చేసుకుంటూ కార్యక్రమాలు పూర్తి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అదేవిధంగా ఈ ప్రాంతంలో కూడా మీరు తీసుకుంటే బీఈడి కాలేజ్ నుంచి లోపలికి వచ్చే మసీద్ రోడ్డు ఏళ్ల తరబడి, దశాబ్దాల తరబడి కనీసం అంబులెన్స్ కూడా, చిన్న ఆటో కూడా లోపలికి వచ్చే పరిస్థితిలో నుంచి ఈరోజు స్థానికులందరి సహకారంతో ఆ ప్రాంతం రోడ్డు అంతా కూడా ఈరోజు వెడల్పై విశాలంగా ఈరోజు ఆ రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇట్లా అన్నీ కూడా ఈ ప్రాంతాలకు సంబంధించి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం ఈరోజు చేస్తూ ఉన్నాం. ప్రజలకు ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మూడు నెలలు రకరకాల వేషాలు వేస్తారు, రకరకాల కార్యక్రమాలు చేస్తారు. ఎందుకంటే మూడు నెలల తర్వాత ఎలాగో కనిపించరు. అందరినీ ఒకటే అడుగుతా ఉన్నాం, నిజంగా ప్రజలకు సేవ చేయాలని గెలిచే ఓటమికి కనీసం ఈ పార్టీకి కనిపించి ఉండాలి. ఈరోజు ఇంకా మూడు నెలలు ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు కల్పించేది, ఇళ్లలో అందరూ తిరుగుతారు, అన్నీ చేస్తారు. కష్టం వచ్చినప్పుడు మాత్రం కనీసం కనిపించరు. ఎందుకంటే ఉదాహరణ నెల్లూరు నగరానికి నలభై తొమ్మిదికే నేను అడుగుతా ఉన్నాను, నలభై తొమ్మిది యాభైలో కూడా గతంలో ఇదే ప్రాంతంలో వరదలు వచ్చినప్పుడు, గతంలో ఇదే ప్రాంతంలో నీళ్ళు వచ్చినప్పుడు కనీసం ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నారు, ఇక్కడ మాకు ఓట్లు వేసారు. వాస్తవాన్ని తీసుకుంటే ఈ ప్రాంతంలో ఇప్పుడు గతంలో నాకు మైనస్ వచ్చింది, వాళ్ళకి ప్లస్ వచ్చింది. అయినప్పటికీ కనీసం ఈ ప్రాంతంలో వాళ్ళు నాలుగున్నర సంవత్సరం పాటు తొంగి చూడని కార్యక్రమాలు, కనీసం వరదలు వచ్చినప్పుడు కనీసం మేము ఉన్నాము అనే కనీసం రాని పరిస్థితులు ఉన్నాయి. రేపు కూడా ఎన్నికలు అయిపోయిన సాయంత్రం తర్వాత కౌంటింగ్ రోజు వస్తారు, తర్వాత ఇంకొచ్చే పనే లేదు, రారు, కనిపించరు. కాబట్టి ఆలోచన చేయడం మాత్రమే ప్రజలను కూడా మేము కోరుతా ఉన్నాం. దయచేసి ఈ ప్రాంతానికి సంబంధించి కొంతమంది ఎవరైతే నలభై తొమ్మిది యాభైలో మర్డర్ చేసిన వాళ్ళు ఇట్లాంటి బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ని వేసుకొని ఏంటంటే తిరిగే బ్యాచ్లో రౌడీ మోకలు ఎవరు అనేది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలని మాత్రం తెలియజేస్తాను.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December పద్నాలుగవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో ఐదు టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు థర్టీ పర్సెంట్ తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్.